రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా, కార్యకర్తల త్యాగాలే మన గెలుపు కీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చే వీల్లేదే.
జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేనంటూ జై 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 జగనంటూ సై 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 సాగారే తోడుంటూ.
టీడీపీ జనసేన కూటమికి చెందినటువంటి నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన బురద చల్లడం తప్ప ఆయన చేసినటువంటి మంచి పనులను కొనసాగించాలన్నటువంటి ఆలోచన ఏమాత్రం లేదు అనడానికి ఈ పదిహేడు మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరించడం అన్నదే పెద్ద ఉదాహరణగా చెప్పచ్చు. మనం ప్రస్తుతానికి మదనపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అన్నమయ్య జిల్లా కేంద్రానికి ప్రభుత్వ హాస్పిటల్ని అందించాలన్న సదుద్దేశంతో పునాది వేశారో ఆ ప్రాంతంలో ఉన్నాం. టీడీపీ వాళ్ళు మనకు చూపించేటటువంటి ఫోటోలంతా కూడా ఇక్కడ ఇంకా ఈ పునాదులు మాత్రమే ఉండేటటువంటి ఈ స్థలాన్ని మాత్రం చూపించి ఇక్కడ ఏమాత్రము పనులు జరగలేదు, పూర్తిగా YSR Congress Party ప్రభుత్వం మెడికల్ కాలేజీలు అన్నటివి కట్టనే లేదన్న అబద్ధపు ప్రచారాన్ని బలంగా ప్రజల్లోకి పంపించే ప్రయత్నం చేస్తుంది. కానీ నిజాన్ని చూస్తే దీనికి పక్కనే ఉన్నటువంటి బ్లాక్లేమో సుమారుగా మూడు మూడు నాలుగు అంతస్తులు పూర్తవడం జరిగింది. మొత్తంగా పదిహేడు మెడికల్ కాలేజీల్లో ఐదు మెడికల్ కాలేజీలు కూడా స్టూడెంట్స్ కి ఇచ్చి అక్కడ వైద్య వృత్తిని, వైద్య విద్యను వాళ్ళు అభ్యసిస్తున్నారు. రెండు మెడికల్ కాలేజీలేమో పూర్తి కావాల్సినటువంటి దాదాపు ఎనభై శాతం వరకు కంప్లీట్ అయ్యి ఇంకొక ఇరవై శాతం పనులు పెండింగ్ లో ఉన్నాయి. మిగతా పది కాలేజీలకు కేవలం ఐదు వేల కోట్ల రూపాయలు డబ్బులు వెచ్చించగలిగితే మొత్తంగా కాలేజెస్ అన్ని కూడా కంప్లీట్ అవుతాయి. ఇవన్నీ కూడా వివిధ దశల్లో ఉన్నాయి. ఈ దశల్లో ఉన్నటువంటి కాలేజీలను కాస్త ఇవి ఇంకా ప్రభుత్వం నిర్వహించలేదు, ప్రభుత్వానికి ఇవన్నీ కూడా భారంగా తయారవుతాయి. వీటన్నిటినీ కూడా ప్రైవేటు పరం చేయడం తప్ప మరొక మార్గం లేదని ప్రజలకు కళ్ళబొల్లి మాటలన్నీ చెప్తోంది కూటమి ప్రభుత్వం. నిజానికి ఈ మెడికల్ కాలేజీలన్నీ కూడా అందుబాటులోకి వస్తే పూర్తి స్థాయిలో ప్రజలకు ఎంతగానో ఉపయోగపడతాయి. కార్పొరేట్ వైద్యానికి ఖర్చు పెట్టాల్సినంత డబ్బు పెట్టనవసరం లేకుండానే కేవలం అతి తక్కువ ధరతో జిల్లా కేంద్రాల్లో ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా వైద్య సేవలు అందడమే కాకుండా మెరిట్లో ఉన్నటువంటి పిల్లలు, పేద పిల్లలందరికీ కూడా వైద్య విద్యను అభ్యసించేటటువంటి అవకాశం దొరుకుతుంది. విజన్ ఉన్న నాయకుడిగా డబ్బు కొట్టుకునే చంద్రబాబు నాయుడు గారు దీనిని ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పి బినామీలతో వేల కోట్లు సంపాదించాలనుకుంటున్నారు. ఇక్కడ ఉన్నటువంటి మన ఈ మదనపల్లి హాస్పిటల్కే దాదాపు తొంభై తొమ్మిది ఎకరాల స్థలాన్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కేటాయించింది. ఈ స్థలం ఏమవుతుంది? ఇలా ఎనిమిది వందల ఎకరాలు పదిహేడు మెడికల్ కాలేజీలకు గత ప్రభుత్వం కేటాయిస్తే ఇదంతా కూడా ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోతుందన్నటువంటి వాస్తవాన్ని ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఇదేదో రాజకీయ పార్టీ చేస్తున్నటువంటి హైరానో డ్రామానో కాదు, రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించినటువంటి వ్యవహారం. మనందరి పిల్లలు ముందు తరాలు వైద్య వృత్తిని, వైద్య విద్యను అతి తక్కువ డబ్బుతో అభ్యసించేటటువంటి పరిస్థితుల నుంచి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కాలరాస్తుంది. అందుకే మేధావులు, ప్రజా సంఘాలు, వివిధ రాజకీయ పార్టీలన్నీ కూడా కలిసి వచ్చి దీనికోసం పోరాడవలసిందిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ పాటికే విజ్ఞాపన చేశారు. ప్రజలందరికీ వాస్తవాలను కళ్ళకట్టేటట్టుగా తెలియజేసే ప్రయత్నమే మేమందరం కూడా YSR Congress Party యువజన విభాగం తరఫున చేస్తున్నాము. దీన్ని అందరూ కూడా గమనించగలరని వేడుకుంటున్నాను.
ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే. జై జగన్, జై జగన్, జై జగన్. ప్రైవేటీకరణ చేస్తున్న వైద్య కళాశాల వెంటనే.